Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పదిహేడు బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. అనురాధ నక్షత్రం అర్ధరాత్రి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంది. బుధవారం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వసౌఖ్యాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సర్వసౌఖ్యాలు కలుగుతాయి. మీ ప్రయాణాలు విజయవంతమవుతాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే ఆ నిర్ణయం వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలాగే అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అనురాధ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి కూడా అనురాధ నక్షత్రం మంచిది. అలాగే నూతన వస్త్రాలు ధరించడానికి కూడా అనురాధ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. బంగారము, రత్నాలు కొనుగోలు చేయటానికి అనురాధ నక్షత్రం మంచిది. భూములు, గృహాల కొనుగోలుకి అనురాధ చాలా మంచిది. అంటే భూమి కానీ, ఇల్లు కానీ, పొలం కానీ ఇలాంటివి కొనుక్కోవటానికి, వాటికి సంబంధించిన దస్తావేజులు రాసుకోవటానికి, డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి అనురాధ నక్షత్రం మంచిది. అలాగే కొత్తగా బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి కూడా అనురాధ నక్షత్రం మంచిది. వాహనాల కొనుగోలుకు మంచిది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించడానికి కూడా అనురాధ నక్షత్రం మంచిది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు కూడా చేసుకోవచ్చు. అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విందు భోజనం చేసే యోగం ఉంది. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైనటువంటి రుచికరమైనటువంటి భోజనం చేయటం, విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, వీటికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అలాగే శారీరక సౌఖ్యం కలుగుతుంది.
అంటే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు సంతానం స్థిరత్వం పొందే యోగం ఉంది. అంటే సంతానం గురించి, వాళ్ళ సెటిల్మెంట్ గురించి మీరు పడే ఆందోళనలన్నీ కూడా తొలగిపోయి సంతానానికి సంబంధించిన సెటిల్మెంట్ గురించి శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే యోగం మిథున రాశి వాళ్ళకి కనిపిస్తోంది. కాబట్టి ఏ పని ప్రారంభించినా మిథున రాశి వాళ్ళు అద్భుతమైన అనుకూలమైన ఫలితాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా మీకు ధనలాభం కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సంతోషము, సౌఖ్యము లభించే యోగం కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. మానసికంగా చక్కటి ఉల్లాసము, ఉత్సాహము కలిగే సూచనలు సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అనేక రకాలుగా ఏదో ఒక ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కన్యారాశి వాళ్ళకి ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఇష్టదేవతను స్మరించుకొని ముందడుగు వేసినట్లయితే ఆటంకాలన్నీ అధిగమించవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే తల్లిగారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా తులారాశి వాళ్ళకి సమసిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు నమ్మిన వాళ్ళే మీ గుమాస్తాలే మిమ్మల్ని మోసం చేసే సూచనలు ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ ప్రత్యేకంగా వ్యాపారం చేసే వాళ్ళైతే కనుక ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరము. చెడ్డ పనుల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అలాంటి ఆలోచనల నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లితర బంధువుల వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. తల్లివైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా భగవంతుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. రావాల్సిన బాకీలు సకాలంలో వసూలవుతూ ఉంటాయి. దాయాదుల ఆస్తిపాస్తుల పరంగా కూడా కలిసి వచ్చే అవకాశం కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి మీనరాశి.
మీనరాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం ఈరోజు మీనరాశి వాళ్ళకి చాలా అవసరం. ప్రధానంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి అలాంటివి రాకుండా కూడా ఆహార నియమాలు, వ్యాయామ నియమాలు మీనరాశి వాళ్ళు ఈరోజు తప్పకుండా పాటించాలి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే తొలి ఏకాదశి పర్వదినం. దీన్నే శయన ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించే శక్తివంతమైన రోజు. విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించాలంటే ఈరోజు ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి మీరు పని మీద బయటికి వెళ్ళినా, ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటికి వెళ్ళినా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి, కార్యసిద్ధిని పొందటానికి, విష్ణుమూర్తి అనుగ్రహం లభించటానికి ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ప్రధానంగా బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన పనులు చేయొచ్చు. అంటే బిజినెస్ రిలేటెడ్ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి బుధహోర అనుకూలిస్తుంది. అలాగే ముఖ్యమైన జర్నీస్ చేయడానికి కూడా బుధహోర మంచిది. జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు, గణిత విద్యలు నేర్చుకోవటానికి బుధహోర అనుకూలిస్తుంది. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి, ఆ వ్యాపారాలు విజయవంతం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలకు కూడా బుధహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరా కాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.